అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ తలే రాజేష్, రాజాం నియోజకవర్గపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్. గత ప్రభుత్వానికి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వానికి తేడా ఏంటంటే, మా ప్రభుత్వం అంటే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు విద్యకు వైద్యానికి పెద్దపీట వేశారు. ప్రతి సామాన్యుడికి కూడాను వైద్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. ఉచిత వైద్యం దిశగా విద్య అనేది వైద్యం అనేది నడిచింది. అయితే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ విద్యను కానీ వైద్యాన్ని కానీ ప్రైవేట్ పరం చేసే దిశగా అడుగులు వేస్తుంది. ఇది తీవ్రంగా ఖండించాల్సిన విషయం. ఇది ఒక్క కేవలం వైఎస్ఆర్ పార్టీ శ్రేణులే కాదు, విద్యావంతులు, మేధావులు అందరూ కూడా ఖండించాల్సిన విషయం. ఎందుకంటే గత ప్రభుత్వంలో పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను తీసుకురావడం జరిగింది. వాటిలో ఐదింటి దగ్గర క్లాసెస్ కూడా స్టార్ట్ అయ్యే సందర్భం ఉంది. మిగిలిన మెడికల్ కాలేజీలను కూడాను ఇప్పుడు ప్రభుత్వం ప్రైవేట్ పరం చేస్తూ పీపీపీ అనే ఒక కొత్త విధానం తీసుకురావడం చాలా దురదృష్టకరం. ఏదైతే పేద ప్రజలకు ఉపయోగపడాలన్న సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు వాటిని తీసుకొచ్చారో ఆ వ్యవస్థను నిర్వీర్యం చేసే దిశగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. తద్వారా మనకి రావాల్సిన రెండు వేల ఏడు వందల మెడికల్ కాలేజీ సీట్లు కోల్పోయే దిశగా కూడా ఇప్పుడు ఉంది. For example, Paderu medical college తీసుకుంటే అక్కడ మనం యాభై సీట్లకు పైగా మనం కోల్పోయాం. అలానే పులివెందుల్లో ఎంసీఏ అనుమతులు ఇచ్చిన తర్వాత కూడాను ప్రభుత్వం మాకు ఈ సీట్లు వద్దంటూ తిరిగి ఎంసీఐకి లెటర్ రాయడం అనేది చాలా దౌర్భాగ్యకరమైన విషయం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకులు అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా రేపు అంటే పన్నెండు నవంబర్ అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడాను ర్యాలీలను మనం చేయబోతున్నాం. ఆ ర్యాలీలకు మీ అందరూ కూడా, అంటే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారే కాకుండా ప్రతి ఒక్కరూ అందులో పార్టిసిపేట్ చేయాలి. ఎందుకంటే ఉచితంగా ఈరోజు పేదలకు విద్యను ఇస్తున్నాం, ఉచితంగా సూపర్ స్పెషాలిటీ సేవలను ఇవ్వగలుగుతున్నాం, అలానే ఉచితంగా పేదలకు వైద్యం అందించగలం. ఏదైతే ఈ పీపీపీ విధానం వలన పేద ప్రజలందరూ కూడాను, ఈవెన్ మధ్యతరగతి కూడా వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. దీన్ని అందరూ వ్యతిరేకించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అంచేత రేపు జరగబోయే ర్యాలీలో ప్రతి ఒక్కరూ రాష్ట్ర వ్యాప్తంగా పాల్గొని ఈ కూటమి ప్రభుత్వం యొక్క కళ్ళు తెరిపించాలి. అలానే దీని మీద సెంట్రల్లో కూడా అంటే దేశంలో కూడాను చర్చ జరగాలి. ఇక్కడ చేస్తుంది ఏంటి అనేది ఒకసారి మనం యావత్ భారతదేశానికి తెలియాల్సిన తెలియచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.